స్వాములందరికీ నమస్కారాలు. ఇది ఏ ఊరు స్వామి?
పోలుమల్ల.
పోలుమల్ల, మద్రాల మండలం, సూర్యాపేట డిస్టిక్. పత్తి సా మీ పేరు?
శంకర్.
శంకర్. ఓకే, ఏ ఊరు అన్నారు?
పోలుమల్ల, మద్దిరాల మండలం, సూర్యాపేట డిస్ట్రిక్ట్.
పోలుమల్ల, మద్రాల మండలం, సూర్యాపేట డిస్టిక్. పత్తి సాగు ఎన్ని ఎకరాలు వేశారు?
పది ఎకరాలు పెట్టినండి.
పది ఎకరాలు. పది ఎకరాలలో ఇప్పుడు మనం నిల్చున్న ఫ్లాట్ ఎన్ని ఎకరాలు ఇది?
ఇది మూడున్నర ఉంటుందండి.
మూడున్నర ఎకరాలు. మీరు మూడున్నర ఎకరాలు ఎన్ని రోజులు అవుతా ఉన్నది వేసి?
ఇది యాభై ఐదు రోజుల పంట.
యాభై ఐదులో పత్తి పంట. యాభై ఐదులో పత్తి పంటకు ఎన్నిసార్లు మందులు కొట్టుకున్నారు పైన?
పైన ఒకటేసారి కొట్టినామండి.
ఒకటేసారి కొట్టారు. ఏ మందు వాడారు మీరు పైన?
ఒకటేసారి. గ్రోతింగ్ వారాహి.
కొంచెం దగ్గరికి రా స్వామి. గ్రోతింగ్ అను వారాహి, అగ్రి సైన్ కంపెనీకి సంబంధించిన గ్రోతింగ్ అను వారాహి వాడారు.
వారాహి వాడిన.
ఇది వాడిన తర్వాత ఎలా ఉండేది, వాడక ముందు ఎలా ఉండేది?
ఇది వాడక ముందు పేను బంక, ముడత, తెల్లదోమ, పచ్చదోమ ఇవన్నీ బాగుండే, బాగా అటాక్ ఉండే.
బాగా ఎటాక్ ఉండేవి.
అయితే ఇది తెచ్చి వాడిన తర్వాత సైడ్ బ్రాంచెస్ రావడం, మసిపోయిన లేకుండా పోవడం, ఈ గ్రోత్ మసిపోయిన బాగుండే అప్పుడు, ముడత మసిపోయాను, ఎదుగుదల లేదు.
మసిపోయిన ఉండేదా? బాగా ముడుతుండేదా? ఎదుగుదల ఉండేదా? లేదు. ఇది కొట్టిన తర్వాత వచ్చింది
ఇది కొట్టిన తర్వాత అవి పోవడం, ఎదుగుదల బాగా వచ్చింది.
వచ్చింది ఎన్ని రోజు ఎన్ని సంవత్సరాల నుంచి పత్తి సాగు చేస్తారు మీరు?
నేను ఇరవై సంవత్సరాలు చేస్తున్నాను.
ఇరవై సంవత్సరాల నుంచి. అంతకుముందు ఎలాంటి మందులు వాడేటోళ్ళు?
అంతకుముందు మోనో ఎస్పేటు, ప్రైడ్, కాన్ఫిడారు ఇవి ఎక్కువ వాడేది.
ఇప్పుడు ఇప్పుడు ఎందుకు వాడలేదు మరి అవి?
ఇప్పుడు అంటే అవి కొంచెం టైం ఎక్కువ పడుతుంది, లేట్గా పనిచేయడం వల్ల ఏదైనా కొత్త మందు వచ్చిందా అని షాప్ దగ్గర పోయి అడగడం, అడిగినా అడిగితే ఈ రెండు ఇది బాగా పనిచేసని చెప్పి ఇవ్వడం జరిగింది.
మీరు అడిగారు. అడిగితే ఈ రెండు ఇచ్చారా? ఇవి రెండు ఇచ్చారు. ఎక్కడ తీసుకుర్రు?
అక్షిత ట్రేడర్స్ పూలమల్ల.
పోలుమల్ల అక్షతలో తీసుకున్నారు. ఇది ఇది కొత్త మందాన్ని మీరు అడిగారా, ఆయన ఇచ్చిండా?
మేమే అడిగినామండి,
మీరు అడిగారు. ఓకే, మీరు భయపడకుండా తీసుకున్నారా లేకుంటే డైరెక్ట్ తీసుకున్నారా, ఇండైరెక్ట్
డైరెక్ట్ ఏం తీసుకోలేదు, కొట్టాలన్నా వద్దా అనే ఆలోచన మీద తీసుకున్నాం.
అనే ఉద్దేశంతో తీసుకున్నారు.
కానీ రిజల్ట్ బాగుంది, ఇది కొట్టడం వచ్చేసింది.
ఏకదమ్ అయితే వచ్చింది మీకైతే రిజల్ట్.
అవును,
ఓకే, మిగతా ఏడు ఎకరాలకి ఏం వాడారు?
అది వేరే మందు వాడినామండి దానికి.
దానికి దీని డిఫరెంట్ ఏముంది? రెండు సేమ్ ఒకే రోజు పది ఎకరాలు ఒకే రోజు కొట్టారా?
పది ఎకరాలు ఒకే రోజు స్ప్రే చేసినాం.
ఒకే రోజు స్ప్రే చేశారు.
అవును, దీనికి గ్రోతింగ్ ఎక్కువ ఉంది, దానికి కొంచెం చిన్నగా ఉంది, అది కొంచెం శలక బలం తక్కువ ఉంటుంది అందులో కొంచెం అది.
మరి దానికి దీనికి తేడా ఏమున్నది? పైగా మందు కూడా గట్టి మందు వేసేది దీనికి. ఎంత పడ్డది ఎకరానికి ఇది?
దీనికి ఎకరానికి ఎనిమిది వందల యాభై పడ్డది.
ఎనిమిది, రెండు పావు పావులు ఎకరానికి పావు లీటర్లు.
పావులు పావు
మీకైతే మంచి పని చేసింది వారాహి గ్రోతింగ్.
బాగా చేసింది ఇది.
వేరే రైతులు వాడాలా వద్దా మరి దీన్ని?
రే నేను ఒక రైతు చెప్తున్నా, వేరే రైతులు వాడవచ్చు, నాకైతే ఇది బాగా పనిచేసింది, మీకు కూడా చేస్తుంది ఇది.
బాగా పనిచేస్తుంది. మిగతా ఏడు ఎకరాలు వాడతారు ఇది?
వాడతా అండి. ఇప్పుడు నెక్స్ట్ దానికి అదే కొట్ట, ఇదే కొడతా, ఇదే కొడతా.
నెక్స్ట్ డోస్ ఇదే కొడతారు. సో వాడని రైతులు ఎవరైనా ఉంటే వారాహి గ్రోతింగ్ వాడుకొని మీ యొక్క పత్తి పంటను కాపాడుకోండి. వారాహి గ్రోతింగ్ స్ప్రే చేసుకోండి. First spray, second spray Akiran spray చేసుకోండి. సో బాయ్, ధన్యవాదాలు.